దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రార్థనా బలిపీఠపు ఆరాధనకు వచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈరోజు కీర్తన గ్రంథం 31వ కీర్తనలో కొన్ని భాగాలు మనం చదువుకుందాం. యెహోవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను ఎన్నడను సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను రక్షించుము. నాకు నీ చెవి యొగ్గి నన్ను త్వరగా విడిపించుము. నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము. ఇక్కడ దావీదు కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా, నీ శరణు జొచ్చి ఉన్నాను. ఎవరు శరణుకి వెళ్ళాడు ఆయన? ఎవరు శరణుకి వెళ్ళాడు?
యెహోవా.
దేవుని శరణుకి వెళ్ళాడు. లోకంలో అనేకుల మంది ఉన్నప్పటికీ కూడా
యెహోవా.
అయితే దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు కదా, యెహోవా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఎవరు కూర్చోవాలి? సమూయేలు గారు కూర్చోవాలి, రండి ఇక్కడ మామ కూర్చోండి, ఎదురు కూర్చోండి. వాక్యం పూర్తిగా విన్నంత వరకు ఎవరు వెళ్ళొద్దు. యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను అని దావీదు అంటూ ఉన్నాడు. దావీదు ఎవరిని శరణుకి వెళ్ళాడు? సాల్మన్ రాజు దేవుని శరణుకి వెళ్ళాడు. ఏ మనుషులు ఉన్నారు కదా, అధికారులు, నాయకులు, రాజులు, ఈ శరణ కాదు. దేవుడు అంటారు, యెహోవా రాజులను నమ్ముకున్నట్టు కంటే, గుర్రమును నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవుని మార్గమును అనుసరించుట మనకు మేలు. నరులను ఆశ్రయించవద్దు ప్రియమైన సహోదరులారా. అందుకంటున్నాడు, నన్ను ఎన్నడను సిగ్గుపడనీయకము. ప్రభువా నీ శరణు జొచ్చి ఉన్నాను అంటున్నాడు ప్రభు. యేసయ్యా నీ శరణుకు వచ్చాను నేను నీ శరణుకు వచ్చాను, కాబట్టి నన్ను ఎన్నడూ కూడా సిగ్గుపడనీయకము. చూడండి, దేవుని వాక్యము 31వ కీర్తన 1వ భాగంలో ఎంత చక్కగా దేవుడు మనకు వివరించి మాటలు చెబుతూ ఉన్నాడు. దేవుడి మాటలు చాలా విలువైనటువంటి మాటలు. దేవుడి మాటలు చాలా ఘనమైనవి, జీవాన్నిచ్చే మాటలు. అయితే ఆయన ఇంగ్లీష్ బైబిల్లో ఏమని ఉందో చూద్దాం ఒకసారి. In you O Lord I put my trust. నేను నీ యందు ఆశ్రయించి ఉన్నాను, నీ యందు నమ్మికి ఉన్నాను. Let me never be ashamed, deliver me in your righteousness. నీ యొక్క యథార్థతను బట్టి, నీ నీతిని బట్టి నన్ను రక్షించుము. Deliver me in your righteousness. నీ యొక్క నీతిని బట్టి నన్ను రక్షించు ప్రభువా. ఈ లోకంలో అనేక మంది చూస్తూ ఉన్నారు. ఎవరిని బట్టి రక్షించాలి నీవు? ఎవరిని రక్షించాలి? ఎవరి చెంతకెత్తున్నావు? ఎవరి యందు విశ్వాసం ఉంచుతున్నావు? To whom you trust now today? Yes, come, let us trust, let us believe in the name of the Lord Jesus. Then you can get the so many achievements.
and conquers all your life battles. నీ జీవం అనేటువంటి యుద్ధములో, ఈ యొక్క జీవితం అనే యుద్ధములో నువ్వు అన్నిటినీ అచీవ్ చేసుకుంటూ, నువ్వు సాధించుకుంటూ, సక్సెస్ఫుల్గా అవుతూ ముందుకు వెళ్ళే ఒకరోజు అవకాశం ఉంది. అందుకే ఆయన అంటూ ఉన్నాడు కదా మరి దావీదు, "In you, O Lord, I put my trust." నిన్నే ఆశ్రయించి ఉన్నాను, నీవే నా శరణు, నా శరణు. కాబట్టి మన శరణు మన ప్రభు ఉంచాలి, మన శరణు, మన నమ్మకం మన ప్రభు మీద ఉంచాలి. ఇంకా అంటున్నాడు కదా, "Open your ear to me." అయ్యా, నీ చెవి యొగ్గుము. బో డౌన్, నాకు నీ చెవి యొగ్గి నన్ను త్వరగా విడిపించుము. నన్ను రక్షించుట నాకు ఆశ్రయ శైలముగాను, ప్రాకారము గల పట్టణముగా, ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము. ప్రాకారము గల ఇల్లు. ఎలాంటి ఇల్లు? ప్రాకారము, చుట్టూ ప్రహరీ ఉన్నటువంటి ఇంటి వలె. Bow down your ear to me, deliver me speedily. త్వరగా త్వరగా నన్ను విడుదల కలుగుచేయి. Be my rock of refuge, a fortress of defense to save me, defense to save me. ఆయన అంటూ ఉన్నాడు, ఆశ్రయదుర్గముగా, నాకు ఒక బలమైన నన్ను చెవియొగ్గి ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను, to defense to save me, నన్ను రక్షించడానికి ఒక ప్రాకారం గల ఇల్లుగా ఉంచు. For you are my rock and my fortress. నువ్వే నా కొండ, నా పర్వతము. Therefore your name's sake lead me and guide me. ప్రభువా, నీ నామాన్ని బట్టి నాకు త్రోవ చూపి నన్ను నడిపించు. Lead me and guide me. నడిపించు, త్రోవ చూపించు ప్రభువా. చూడండి, ఎంత చక్కగా ఆయన మీద ఆధారపడుతున్నా. How he depend upon the Lord. ఈరోజు ఎవరి మీద నువ్వు ఆధారపడుతూ ఉన్నావు? ఎవరి మీద ఆధార? ప్రభు అయిన యేసు వారి మీద ఆధారపడి నువ్వు నివసించినట్లయితే దావీదు వలె నువ్వు గొప్ప సక్సెస్ఫుల్ మనిషిగా, సక్సెస్ఫుల్ మరి హ్యూమన్ బీయింగ్గా ఈ లోకం మీద జీవించడానికి ఎంతో సహకరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన ఏ శరణుకి వెళ్ళలేదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదాల చెంతకి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు అలా వెళ్తూ ఉన్నావా? ఆయన యందు విశ్వసిస్తూ ఉన్నావా? దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.